Karthika Puranam ఇరవై ఏడవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ప్రారంభం. కార్తీక మాసంలో ప్రతిరోజు శివపూజ, దీపధారణ, పుణ్యస్మరణ ఎంతో పవిత్రమైనది. ఈరోజు మనం శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ఇరవై ఏడవ రోజు పారాయణము చేసుకోబోతున్నాము. ఓం నమ శివాయ. సర్వలోక రక్షకుడైన శ్రీ మహాదేవుని మహిమను వివరించే కార్తీక మహాపురాణంలో ఇరవై ఏడవ రోజు పఠనము మనకు పాపక్షయాన్ని, శాంతిని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ అధ్యయనంలో దేవదేవుడు శివుడు పార్థివ లింగార్చన, గంగా స్నానము, దీపదాన మహిమలను వివరిస్తాడు. కార్తీక మాసంలో ఒక్కసారి అయినా భక్తితో దీపం వెలిగించిన వారికి అనంతమైన పుణ్యం లభిస్తుంది అని ఈ గ్రంథంలో పేర్కొనబడింది. భక్తులు శివనామస్మరణ చేస్తూ ఓం నమ శివాయ, ఓం హృదయాయ నమః, ఓం పశుపతియే నమః మంత్రాలను జపిస్తే మనసు ప్రశాంతం అవుతుంది, కష్టాలు తొలగిపోతాయి. అంతేకాక ఈరోజు అధ్యయనంలో శివపార్వతుల అనుగ్రహం పొందిన ఒక భక్తుడి కథ కూడా వస్తుంది. భక్తుడు కష్టాల్లో ఉన్నప్పటికీ కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక చిన్న నూనె దీపం వెలిగించేవాడు. అంతే, భగవంతుడు అతని హృదయ భక్తిని గుర్తించి ఆయుష్ని పెంచి కుటుంబంలో ఆనందం నింపాడని పురాణం చెబుతుంది. ఇంతటి పవిత్రమైన ఈ పారాయణం వినేవారు కూడా భక్తి, శాంతి, ధర్మపథం వైపు నడుస్తారు అని తత్వశాస్త్రం ఉపదేశిస్తుంది. పారాయణం ముగింపులో ప్రార్థన. ఓం శంకరాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం భవానీ శంకరాయ నమః. సర్వలోకాలకు శాంతి కలగాలి, శివకృప అందరిపై ఉండాలి. హరహర మహదేవ్. ఇది శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.